एग्जाम्पल फ्रॉम गवर्नमेंट जुनियर कॉलेज he is the boys college topper. so इलाके में लोगों का चाला माने बना लो जेनेवा। मैं तेरे पेट जाता हूँ अब स्टडी करूँगा अस्सीया। इलाके में कॉलेज। जेनेवा जॉइनिंग किस कॉलेज? दो। पास बेटोजे। लेका। ناڻي گهر سان ڳالهائڻ جو ڪالهو బిజినెస్ తోటి కానీ ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం కానీ ఇలాంటి కాన్సెప్ట్ తోటి బయటకు వెళ్ళాలనేదే మా కాలేజ్ యొక్క మూల మాత్రం సో దాన్ని పే చేసుకొని నేను కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది సో మీ అందరికి కూడా చెప్పిన నేను ఏమంటే బాగా వాళ్ళు చెక్ ఏదైతే ఉందో దాన్ని మీరు అందరూ పర్ఫెక్ట్గా రిసీవ్ చేసుకుంటే మీరు ఏదైతే అనుకుంటారో అది సాధిస్తారు మేము మీద అనుకుంటామో అది సాధించడానికి అవకాశం ఉంటుంది పిల్లలు ఫస్ట్ నేతాజీ డిగ్రీ కాలేజీ ఉంది జస్ట్ టూ మినిట్స్ ఈ నేతాజీ డిగ్రీ కాలేజ్ అని ఉండడానికి మెయిన్ ముఖ్యమైనటువంటి కారణం పృథ్వీద సార్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ లేకపోతే నేతాజీ డిగ్రీ కాలేజీ లేదు ఒకటి రెండు రోజులు నేను అనేసి చేస్తున్నా పర్సనల్గా నేతాజీ డిగ్రీ కాలేజీ లేకపోతే శ్రీకాంత్ సార్ లేని కనుక శ్రీకాంత్ సార్ మేము మళ్ళీ నిలబెట్టింది కూడా ఉదాం సార్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే కాలేజీని పెట్టాలంటే ఒక ఐడియా కాలేజీని ఇంత పెట్టాలంటే ఐడియా ఉదురుదాం సార్ అయితే కాలేజీని ఎలా స్ట్రెచ్డ్గా తీసుకెళ్ళాలి హయ్యెస్ట్ స్టెప్ తీసుకురావడానికి ఏం చేయాలి పిల్లలందరూ ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఏం చేయాలనేటువంటి కాన్సెప్ట్ అన్ని తీసుకొచ్చి మా జగన్మోహన్ రావు సార్ మా అన్న కట్టు అంటే ఇక్కడ ఎంత కావచ్చు కానీ మా అన్న జగన్మోహన్ రావు సార్ అంటే మా అన్న ఎందుకు ఎందుకు అని నేను చాలా ఇంట్లో ఉండి చాలా ప్రదేశాల్లో పనిచేశాను మెనేజమెంట్ కూడా ఉన్నాము సో సార్ మనసులో ఏముందో నాకేసి రామోసేముందో సార్ మీ సల్లకం చెప్పేసి నేను ఇద్దరం ఇప్పటివరకు కూడా ఎక్కడ వర్క్ చేస్తా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఐహోప్ అంటే ఈ సంవత్సరం ఈ సెమిస్టర్ లో రాజంద్ర సిక్సిల్ జిల్లా కాకుండా శాతవాహన యూనివర్సిటీ ప్రజల్లోనే హైయెస్ట్ మార్క్స్ తీసుకొస్తాం సార్ పిల్లల అంటే ఫ్రెషెస్ పార్టీ దాని యొక్క అర్థం ఏంటో అది ఒక్కడే మాత్రమే చెప్పి క్లోజ్ చేస్తాను మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం యు ఆర్ ది నేతాజీ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కనుక మీకు చాలా మంచి హ్యాబిట్స్ ఉండాలి అవి ఏంటి అంటే ఒక రెండు ఎగ్జాంపుల్స్తో క్లోజ్ చేస్తాను మిలియన్ ఆర్ మిలియన్ బికాస్ దేర్ హ్యాబిట్స్ అదేవిధంగా అథ్లెట్స్ ఆర్ అథ్లెట్స్ అగైన్ బికాస్ ఆఫ్ దేర్ హ్యాబిట్స్ అదే విధంగా అండ్ ఎక్స్‌పర్ట్స్ ఆర్ ఎక్స్‌పర్ట్స్ अगेन వై బికాజ్ మేడియా స్టూడెంట్స్ వై బికాజ్ దేర్ హాబిట్స్ अगेन అండ్ अगेन అదే విధంగా మనము ముందు మన భవిష్యత్తు చాలా బాగునాలని మీ భవిష్యత్తు బాగునాలని మా భవిష్యత్తు బాగునాలని మనం అందరం ఏం చేస్తున్నాం ఈ రోజు వాట్ వి డు టుడే వాట్ యు డు టుడే వాట్ ఐ డు టుడే మనం ఏం చేస్తున్నామనే దానిపైన ఉంటుంది అది మీరు చేసేటువంటి హాబిట్స్ ఆ హాబిట్స్ బాగా ఉంటే మీరు చాలా రాణించగలుగుతారు మీకు భవిష్యత్తు పైన ఒక నమ్మకం కలగాలి ఆ నమ్మకం మీరు చాలా బాగా పనిచేయాలి మీ యొక్క స్వెట్ ను బయట ఎప్పుడైతే మీ యొక్క స్వెట్ ను బయటకి పెద్ద పెద్ద వస్తువులు మనకు ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని అకాడమీ పరంగా కానీ స్కిల్స్ పరంగా కానీ వాటి అన్నింటినీ మన హాబిట్ గా మార్చుకున్నట్లయితే మన భవిష్యత్ చాలా బాగుంటుంది భవిష్యత్ బాగా ఇంకొక భరోసా రావాలి అంటే ఖచ్చితంగా నువ్వు స్వెట్ బైటకు తీయాల్సింది నీ స్వెట్ బైటక్ తీసి స్వెట్ అంటే మళ్ళీ గుర్తించేసిన ఇక్కడ ఏదో కాదు మనం ఏ రేట్ ఆప్షన్ పెట్టుకున్నామని ఒన్నరే అంటే డ్రీమ్స్ ఆ డ్రీమ్స్ కూడా ఏదో కాదు మనం అనుకున్నటువంటి ఒకటి కంటే ఎక్కువ కలిసి కలిస్తే ఒక కొత్త కాల్ వస్తుంది అది అవర్ డైరెక్టర్స్ అండ్ ఆఫ్ స్టాఫ్ అవర్ చెప్తర్స్ నేతాజీ డిగ్రీ కళాశాలని ప్రారంభించే కంటే ముందున్నటువంటి ఫీలింగ్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ దాటుకుంటూ వస్తున్నాం మీ అందరికీ పిల్లలు కాన్సన్ట్రేషన్ కనపడట్లేదు వినబడుతుందా మీ లక్ష్య సాధన కూడా అదే విధంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను జీవితంలో ఇప్పటిదాకా ఆడుతూ పాడుతూ వచ్చాము ఇంటర్మీడియట్ వరకు ఎడ్యుకేషన్ అయిపోయింది డిగ్రీ తర్వాత కూడా లక్ష్య సాధన అనేది ఒకటి గురించి చూసుకొని చేసుకుందాం అనుకుంటే కొంత మాత్రం కంపల్సరీగా ఉంది మీ అందరికి కూడా చాలా సార్లు చాలా సందర్భాలలో చెప్పుకుంటూ వచ్చాము ఇంతకుముందు చెప్పినప్పుడు ఒక పీటీ సార్ చేసుకుంటామని నాకు తెలిసి ఇంకా ఏమీ లోటు లేదు అని అనుకుంటున్నాను మీకు ఏమైనా అనిపిస్తే వెంటనే తెలియజేయండి దానికి మనకు ఉన్నటువంటి స్ట్రెంగ్ ఓన్లీ ఫస్ట్ ఇయర్ కాబట్టి 880 మంది దానిలో కూడా కొంతమంది ఇవాళ ఈ రోజు ఆప్షన్ ఐన నెగటివ్ థింకి పూర్తి అయింది ఆ తర్వాత మా పోయి జాతీయ రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది అందరికీ కాదు ఓకే మనకు ప్రోగ్రామ్స్ ఉంటాయి ఆ ప్రోగ్రామ్స్ అన్నిటిలో అటెండ్ అయ్యి వాటిలో క్వాలిఫై అయ్యి మీరు జాబ్ తీసుకోవడానికి అందరూ కూడా ఎలిజిబుల్ గా ఉండాలని కోరుకుంటున్నాను ఎంతమంది వచ్చినా తీసుకోవడానికి వీఆర్ రెడీ బయట డిగ్రీ కళాశాలకి మన డిగ్రీ కళాశాలకి బాగా తేడా ఉంది ఇప్పటి వరకు మీకు అర్థం తెలియదు బయట డిగ్రీ కాలేజీ కాలేజీ వాళ్ళు ఓన్లీ వాళ్ళు డైరెక్టర్స్ వాళ్ళ వ్యవస్థను నడుపుకోవడానికి మాత్రం తాపత్రయ పడుతున్నటువంటి వాళ్ళు మాత్రమే కానీ మన నేతాజీ డిగ్రీ కళాశాలకి అమెరికన్ కంపెనీస్ ఉన్నాయి కొన్ని వాటిల్లో రిక్రూట్ చేసుకునేది మనమే కాబట్టి దాని కొరకు మనం ఎవరిలో ఎటువంటి ఎవరినో అభ్యర్థించడం అనేది ఉండదు బాగా గుర్తుంచుకోండి వేరే వేరే కాలేజీలలో జాబ్ పెడితే వాళ్ళు రమ్మని బదిలాడాలి వీళ్ళని ప్రిపేర్ కావాలి బదిలాడాలి కానీ మా దగ్గర అలా కాదు బాగా బాగా గుర్తుంచుకోండి మీరు జాయిన్ అయ్యేటప్పుడు మీరు అడ్మిషన్ తీసుకునేటప్పుడు మీకు ఎన్నో భయప్రాప్తులు కలిగించినారు బయట వారు అదంతా కూడా నాకు తెలుసు అయినప్పటికీ కూడా మా మీద నమ్మకం వచ్చి మా మా కాలేజీకి వచ్చినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నూటికి నూరు శాతం ఎంత మంది ఉంటే అంత మంది కూడా ప్రయోజకులై బయటకు వెళ్ళాలనేటువంటిది మా అభిలాష మా కోరిక మా తాపత్రయం దాని కొరకు మేము మా టీము ఎల్ల ये वही नाम हो गाड़ने लोग पुष्टि चेहरे डालेंगे, we are ready. तीस कोण डालेंगे, we are ready का होना आ रहा. तीस घंटा, तीस कोण डालेंगे, we are ready का होते हैं. आप तो ये आंधा किंटे एक कोई इग्व डालेंगे, may or must हम तो लड़े, we are ready to any time, any function, any department.